So hi friends, welcome to Mana Telugu gaming vlogs. ఇప్పుడు మనం Pelmerak to అదేంటిది కరీబియన్ బియ్యం లోడ్ అయితే వెళ్తున్నాం. ఇంకా లోడ్ అయితే వేసుకోవాలి, ఇప్పుడే లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తున్నాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రెడ్ లైట్ పడ్డది, అందుకని ఆయన ఇక్కడ ఎక్కువ రూల్స్ బాగా స్ట్రిక్ట్గా ఉంటాయన్నమాట. ఎల్లో లైట్ పడ్డది, రెడీ కావాలి. డ్రైవ్ టు ఇక్కడ మనం మ్యాప్ అయితే పెట్టుకున్నాం, చూస్తున్నారు కదా. మ్యాప్ పెట్టుకుని వెళ్తున్నాం. 4 వే రోడ్డు, ఇటు 2 వే అటు 2 వే. ఇట్లా రోడ్డు అయితే ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటే మంచిగా పోవచ్చు. ఆ సింగిల్ రోడ్ వరకు మెల్ల మెల్లగా వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, సింగిల్ రోడ్డు, ఇక మెల్ల మెల్ల వెళ్ళేసరికి రిస్క్ అనిపిస్తుంది. బండి నడిపిన కొద్దీ నడపాలనిపించదు, ఊరికే ట్రాక్ కొట్టు ఉంటుంది. ఈ ట్రక్ అయినేమో మెల్ల వెళ్తుండు. అసలు లొకేషన్ అయితే చూడండి, అటు ఇటు మధ్యలో ఏమో road, left side right side ఏమో ఇల్లులు, షాపులు, పెద్ద పెద్ద కంపెనీలు, చెట్లు, అరటి చెట్లు, ఆ చెట్లు ఈ చెట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ చూసుకోవచ్చు, పెద్ద కంపెనీ, పెద్దది ఇది ఫ్యాక్టరీ. అక్కడ మనం బండి కూడా ఆపుకొని ఉండొచ్చు కాసేపు దాకా. మొత్తం లొకేషన్ ఇట్లే ఉంది, షాపులు, చెట్లు, ఇల్లులు, కొంచెం కూడా మారట్లేదు, కొంచెం కొంచెం మారుతుంది అంతే లొకేషను. ఈ కార్ అయితే మెల్లగా వెళ్తుండు. ఇక్కడ టర్నింగ్ మీద ఓవర్టేక్ చేయడం అయింది. ఎదురుగా బస్సు వస్తుంది, ఓవర్టేక్ చేద్దామన్నా కానీ కారు, ఈ కారు వాళ్ళు సరిగ్గా సైడ్ అయితే ఇయ్యరు, జమ్మ జమ్మ వెళ్ళిపోతారు. కారు వాళ్ళు అంతే, బస్సు వాళ్ళు కూడా అంతే. బస్సు వాళ్ళు కొంచెం ఇస్తారు అనుకోండి సైడ్, కొంచెం మాట నత్తి నత్తి వస్తుంది. ఏంటి సరే అయింది, అందుకని అది వస్తుంది.
ఈ ఎండకైతే చాలా ఉడక వస్తుంది. ఒకసారి ఇప్పుడు లొకేషన్ చూడండి. మన బండిని మొత్తం చూపిస్తున్నాం కదా, ఒకసారి లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఆ ట్రక్ అనేది మెల్లగా వెళ్తుంటాం. ముంగట రెడ్ లైట్ పడ్డది, ఆయింది ట్రక్కు. ఇక్కడ ఎక్కువ శాతం సిగ్నల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్ళాలి. మనకి ఇక్కడ రైట్ సైడ్ కూడా పెద్ద పార్కింగ్ ఉంది, అంటే షాపులు అక్కడ ఆపుకోవచ్చు అట్లా. ఇక మనం ఒక్కలే వెళ్తున్నాం సింగిల్గా, ఎవరు రావట్లేదు మనతోటి. 443 కిలోమీటర్లు వెళ్ళాలి మనం అన్లోడింగ్ పాయింట్కు లోడ్ వేసుకొని 443 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇక మెల్ల వెళ్తాం. మనకు మధ్యలో వేరే డ్రైవర్ కూడా వస్తాడు. ఇప్పుడు కూడా లొకేషన్ మారింది. మేఘాలు చూడండి ఎలా ఉన్నాయో, మంచిగా వాతావరణం. ఇక్కడ వాషింగ్ సెంటర్ ఉంది రైట్ సైడ్. మన బండి వాషింగ్ చేయించే ఉండే కానీ కొంచెం ఇప్పుడు అర్జెంట్ ఉంది. మన బియ్యం లోడ్ కదా, ఇక లోడ్ ఉండంగా బండి వాషింగ్ అయితే చేయించరాదు. ఇక మనకి లోడింగ్ పాయింట్ కూడా వచ్చేసింది ఇక్కడ దగ్గరనే, చూపిస్తా అండి లెఫ్ట్ సైడే. అది అక్కడనే ఇది ఏంటిది పంట పొలాల కాడ రోడ్డు ఎలా ఉందో చూడండి. ఇక్కడ డాంబర్ రోడ్డు కానీ మట్టి రోడ్డు. బండి రివర్స్ పెడదాం, రివర్స్ పెడితే లోడ్ వేస్తారు. మన బండి ఫుల్గా వస్తున్నారు కదా, ఎలా ఉందో కామెంట్ కూడా వేయండి. కొంచెం దుమ్ము దుమ్ము అయింది మన బండి. ఓకే, ఇక్కడ బండి మనది లోడ్ అయింది చూడండి ఎలా ఉందో లోడ్ అయినాక మన బండి. ఇక్కడ సైడ్కి అయితే పెట్టుకుందాం, కొంచెం ప్లేస్ లెక్క ఉంది. ఇదిగో ఇక్కడనే పెట్టుకుందాం, కొంచెం ముందు పెట్టుకుందాం. ఓకే, హ్యాండ్ బ్రేక్ వేసిన, బండి కూడా ఆఫ్ చేసినాం. ఆగుదాం కొంచెం సేపు.
కొంచెంసేపు ఆగి వెళ్తామన్నమాట. మన బండి పైన లైట్లు ఇలా వస్తున్నాయి చూడండి. అమ్మర బాబు, మన బండిని గుద్దిండ్రు ట్రక్ అయినా. ఇక్కడ నుంచి తీద్దాం మరి, కొంచెం అటు సైడ్ కన్నా పెడదాం, ఇటు లోపల సైడ్ కన్నా పెట్టుకుందాం. ఫస్ట్ ఎంత ప్లేస్ని అబ్జర్వ్ చేయలేదు, అందుకని అక్కడ రోడ్డు మీద పెట్టడం అయింది. ఇక్కడ సైడ్కి అయితే పెట్టేస్తున్నా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతతో వచ్చేస్తున్నా. జై డ్రైవర్.